హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే ఈ బ్యాంగిల్ making వీడియో పెడుతున్నానండి. సో ప్లీజ్ లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈజీగా అర్థమైపోతుంది. నేనేమీ ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేదు, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చాలా మంచి గుడ్ లుకింగ్లో ఉంటుంది. సో అయితే first four mm rounds ceramic and flower cap, only two మాత్రమే యూస్ చేశాను ఫ్లవర్ క్యాప్స్, ఈచ్ బ్యాంగిల్కి వన్ వన్. సో ర్యాపింగ్ అనేది బ్యాంగిల్కి ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటే డిజైన్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఆల్రెడీ ఇప్పటికే ఒక టూ త్రీ వీడియోస్లో మనం ర్యాపింగ్ వీడియో చూపించాం కాబట్టి ఇప్పుడైతే నేను చూపించట్లేదు. సో ఇలా ఈ వీడియో కంటిన్యూ చూస్తూ రెండు ఇంపార్టెంట్ విషయాలు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ చేయాల్సిన ఒక పెద్ద ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది ఎంత పబ్లిక్లో మేము మా ఫోన్ నెంబర్స్ పెట్టేసినా కూడా కొంతమంది, చాలామంది అని నేను చెప్పనండి, కొంతమంది మీకు బల్క్ ఆర్డర్స్ వస్తున్నాయి కదా, ఆ ఆర్డర్స్ మాకు పాస్ చేయండి అన్నారు. ఇప్పుడు జయ నేను ఇద్దరం కలిపి చేస్తున్నాం. సో మాకు వచ్చే ఆర్డర్స్ని మేమిద్దరం మేనేజ్ చేసుకోగలము అంటేనే మేము తీసుకుంటాం. లేదు మేము మేనేజ్ చేసుకోలేము అని అనుకున్నప్పుడు ఆ ఆర్డర్ని మేము తీసుకోము. సారీ అండి, మా టైం అయిపోయింది, బుకింగ్స్ ఓవర్ అయిపోయి మేము చేయలేమండి అని చెప్పి చెప్పేస్తాము. అర్థమవుతుందా? YouTube లో కామెంట్లు పెడతారు వీడియోస్ కింద, మాకు ఇవ్వండి, మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి. ఇది కాక డైరెక్ట్గా పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్లు పెడతారు. అని మేము మిమ్మల్ని ఎవరిని మేము రాంగ్ అని అనట్లేదండి. ఒక కస్టమరు నన్ను నమ్మి నాకు ఒక బల్క్ ఆర్డర్ ఇచ్చినప్పుడు నేను మీకు ఎలా ఇవ్వగలుగుతాను? అండ్ నేను ఆ పెద్ద ఆర్డర్ చేయటం వల్లే కదా చిన్న చిన్న ఆర్డర్స్ ఏవి తీసుకోవట్లేదు. నేను పెద్ద ఆర్డర్ చేస్తున్నాను, నేను జయ ఇద్దరం కలిపే చేస్తున్నాము అవి కూడా. అండ్ అంతేకాకుండా కొన్ని ఆర్డర్స్ అనేది వదిలేసుకుంటున్నాం కూడా. అయితే ఇక్కడ వీడియోలో చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఫోర్ ఎంఎం రౌండ్స్ మనం ఇలా పెట్టుకుంటారు కదా, చాలామంది స్టార్టింగ్ స్టేజ్లో ఇలాగా rounds one by one one by one glue పెట్టేసుకొని ఫోర్ ఎంఎం రౌండ్స్ పెట్టాలనుకుంటారు. సో అయితే ఏమవుతుందంటే ఇలా గ్యాప్ వచ్చేస్తుంది. సో ఎగ్జాక్ట్గా మీకు ఓపిక ఉంది అంటే వన్ బై వన్ పెట్టుకుంటూ చేయండి, లేదు అంటే ఒక లైన్ లాగా ముందే గ్లూ వేసుకుని తర్వాత చేయండి. అండ్ మనం ఈ విషయాన్ని కంటిన్యూ చేద్దాం. అలా నన్ను నమ్మి ఒక కస్టమర్ నాకు ఆర్డర్ ఇచ్చినప్పుడు నేను మీకు ఎలా ఇవ్వగలుగుతానండి? ఇప్పుడు మీరెవరో నాకు తెలీదు, మీరు నాకు పరిచయం లేదు, మీరేమో మా ఇంటి పరిస్థితి ఇది, నేను హౌస్ వైఫ్ని, నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను, నాకు ఐడియా ఉంది, ఇలా అని మీరు అడుగుతున్నారు. మీరు ఇలా అడగటం వల్ల మేము నో అని చెప్పినప్పుడు మేము కూడా బాధపడతామండి. నేను ఈ స్టేజ్కి రావటానికి నాకు నైన్ ఇయర్స్ పట్టింది.
నేను చిన్న చిన్న ఆర్డర్స్ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి చేసి చేసి ఇప్పుడు ఇలా ఆర్డర్స్ తీసుకుంటున్నాను. మాకు బల్క్ ఆర్డర్స్ వస్తున్నాయి, మేము చేస్తున్నాము, మీకు ఎలా ఆర్డర్స్ వస్తున్నాయి అని చాలామంది అడుగుతున్నారు. అయితే ఇలా రెగ్యులర్గా ఏదో ఒక వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉండండి. మీ వీలుని బట్టి. మీకు మీరు చేసుకోండి, మీ అక్క చెల్లెళ్ళకి చేయండి, లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా బర్త్డే గిఫ్ట్లు అలాంటివి ఇవ్వాల్సి వచ్చినప్పుడు మీరు మేక్ చేసి ఇవ్వండి. దాని ద్వారా వాళ్ళే మీకు మీ వర్క్ వాళ్ళకి నచ్చితే వేరే వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. మీరు వాళ్ళకి చేసి ఇచ్చారు కదా, మాకు కూడా ఇవ్వండి, ఎంత ప్రైస్ అవుతుందని. సో అలా ఎవ్వరూ మనకి ప్రమోషన్ చేయరండి. ఫస్ట్ మనకు మనమే ప్రమోషన్ చేసుకోవాలి, మన ప్రోడక్ట్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి. అప్పుడే కదా వేరే వాళ్ళకి మనం ఈ ప్రోడక్ట్ చేస్తున్నామని తెలుస్తుంది. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇలా మాకు చెప్పటం వల్ల మేము నో అని చెప్పటం కూడా మాకు చాలా బాధ అనిపిస్తుందండి. దయచేసి మమ్మల్ని మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరికైనా నా మాటలు బాధగా అనిపిస్తే నన్ను క్షమించండి. మీకు అలా చెప్పటం వల్ల టానికి నేను కూడా చాలా బాధపడుతున్నానని కూడా గుర్తించండి. అండ్ నేనైతే ఇలా లైన్స్ గీసుకొని చేస్తానండి. ఆ తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం ఆల్రెడీ నైన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసాము. అండ్ ఇంకా నైంటీ సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారండి. సో ఇదంతా మీ వల్లే. ఈ మంత్ ఎండ్కి నా బర్త్డే ఉంటుంది. సో నా బర్త్డే లోపల రిమైనింగ్ అంతా థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అవుతాననే నమ్మకం నాకైతే ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఒకవేళ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇన్ కేస్ నేను క్రాస్ అయితే నా బర్త్డే రోజు నేను అనౌన్స్ చేస్తాను ఏంటి అనేది. సో అయితే ఇంకా బల్క్ ఆర్డరు ఫిఫ్టీ పర్సెంట్ అయ్యిందండి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్కి నాకు ట్వంటీ డేస్ మాత్రమే ఉంది. సో నేనైతే చాలా చాలా బిజీగా ఉన్నాను. అండ్ ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేస్తాము మెటీరియల్ అనుకున్న వాళ్ళు మాత్రమే మాకు కాంటాక్ట్ అవ్వండి. పది రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత, నెక్స్ట్ వీకు అనుకునే వాళ్ళు ఆ నెక్స్ట్ వీకు వన్ మంత్ తర్వాతే ప్లీజ్ మాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫైనల్లీ ఇదైతే ఇలా వచ్చింది. ఈ ఒక్క ప్లేస్లో మాత్రమే నేను త్రీ ఎంఎం రౌండ్స్ సెరామిక్ పెట్టి దానిపైన ఫ్లవర్ క్యాప్ అనేది ఇచ్చానండి. సో దానిపైన జర్కన్ స్టోన్ పెట్టాను. ఫస్ట్ అయితే సెరామిక్ పెట్టాను కానీ త్రీ ఎంఎం అంత లుక్ రాలేదు. సో లాస్ట్లో అవి తీసేసి నేను ఇలా జర్కన్ స్టోన్ పెట్టాను. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ టైము సేమ్ దీంట్లోనే సైడ్ మనం షుగర్ బీట్ కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చు నెక్స్ట్ టైం వేరే కలర్ చేసినప్పుడు. సో అది కూడా డెఫినెట్గా చెప్తాను. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పటం, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అండ్ నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you. And ఆషాఢ మాసం కదా, రెండు చేతులకి గాజులు వేసుకొని రెండు చేతులకి గోరింటాకు పెట్టుకున్నాను. సో మీరు కూడా ఇలాగే చేశారో లేదో కామెంట్ చేయండి. అండ్ సండే పూట ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని మా అత్తగారు